బావా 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 బావా, ఊరు వాళ్ళ వరస చూస్తుంటే డబ్బు కాసపడి నీ ప్రాణాలు కూడా తీసేస్తున్నారు. అందుకని ఊరు వదిలిపోవడం మంచిదనిపిస్తుంది.
అవును బావా, ఇబ్బందిని అంతలో మనమే ఎదిరించటం చాలా కష్టం.
అందుకే దారి తెలియక అల్లాడే ప్రజలను ప్రబోధించి పీడించే అధికారుల గుట్టు బట్టబయలు చేయాలి. గండికోటలో సర్వమాన సౌభాగ్యానికి మనమే విజయశంఖం పూరించాలి. వేషాలు మార్చి బయలుదేరండి, పదండి.
రండి రండి, కూర్చోండి. చూస్తారా, గడ్డాలకి నీళ్లు పట్టించు.
ఇదేం కర్మయ్య, ఆ గడ్డానికి నీళ్లు రాసి జామున్నర అయింది.
నాన్నే బాబు, బాగా నాన్నే. గడ్డం బాగా నానితే సమ్మగా తెగుద్ది.
ఏం తిరుపతి, నన్ను సగంలో వదిలేశావే?
ఉండు బాబు ఉండు. రండి రండి, కత్తిరించమంటారా?
ఆ డబ్బీలో ఎంత డబ్బు ఉందో లెక్కండి.
అందులో ఏముందండి, ఇంకా బోనీయే కాలేదు.
మొత్తం ఎన్ని తలలో చూడండి.
1, 2, 3, 4, 5, 6, మొత్తం 6 తల్లండి.
తిరుపతి తలకు 10 డబ్బులు చొప్పున 6 తలకి సుంకం చెల్లించు.
అయ్యా, అదేమిటండి, కష్టపడి మేము సంపాదించడం ఏమిటి, సొంకమని మీరు తీసుకెళ్ళడం ఏమిటి? కావలిస్తే కత్తిరించిన జుట్టుంది, తీసుకెళ్లి సవరాలు కట్టి అమ్ముకోండి.
అదేం కుదరదు, ఇది యువరాజు గారి ఆజ్ఞ, ఇచ్చి తీరాల్సింది. అయ్యా, మీరు కూడా క్షవరం చేయించుకున్నందుకు తల ఒక అర్థం ఇచ్చి తీరాల్సింది.
అదేమిటండి, చవరాలు మాని సన్యాసులు అవ్వమంటాడా మీ యువరాజు?
నలభై గారు, ఇతను అసలు సవరం చేసుకోకుండా జుట్టు పెంచేస్తున్నాడు. చెప్తామండి, నాకు మొక్కండి. పైగా నా భార్య 6 నెలల గర్భవతి అండి. నీళ్ళాడితే గానీ.
అదంతా మాకు అనవసరం. క్షవరం చేయించుకోకుండా గడ్డం పెంచుకున్నందుకు నువ్వు ఒక వరహ చెల్లించు.
అయ్యో బాబాయ్, ఇది మహాఘోరం, మహా అన్యాయం. నేను ఇచ్చుకోలేను బాబాయ్.
మా వారి చర్మాల్లో ఏమంటావా? ఎక్కడికి వెళ్తున్నారు?
గుళ్ళోకి.
ఎన్ని కొబ్బరికాయలు?
3 కొబ్బరికాయలు.
కాయ కాస్త చొప్పున సుంకం చెల్లించండి.
ఏమిటి, గుళ్ళో కొబ్బరికాయలు కొట్టారు కూడా కాసు చెల్లించాలా?
అవును, ఇది మా యువరాజు గారి ఆజ్ఞ. ఈ నలుగురు మీ పిల్లలేనా?
అవును, వీరు మా వారు. ఏమండి, మీరు మాట్లాడరేమిటి?
నువ్వు మాట్లాడుతున్నావుగా.
నలుగురికి 4 వరహాలు సుంకం చెల్లించండి.
ఏమిటి, పిల్లల కన్నందుకు కూడా సుంకం చెల్లించాలా?
అవును, ఇస్తారా లేదా?
ఇస్తాను బాబు.
మనం బ్రతికిపోయాం, మనకి పిల్లగిల్ల ఎవరు లేరుగా.
ఏమిటి, మీకు సంతానమే లేదా?
లేదండి.
పిల్లలు లేనందుకు మీరిద్దరూ చెరవ వరహాలు సుంకం చెల్లించండి. ఇస్తారా చెరసాలకు పంపించమంటారా?
ఇస్తాం. దళవాయి గారు, వీరికి ఇంకా వివాహం కాలేదంటండి.
అవునా?
అవునండి.
బ్రహ్మచారులండి.
పెళ్ళం గిల్లం పిల్ల పీచిగా తల్లి తండ్రి ఎవరూ లేరండి. ఏకో నారాయణ ఏకో.
అయితే 20 వరహాల సుంకం చెల్లించు.
ఎందుకండి?
ఒంటరి వాడు గనక నీకంటే ఖర్చులుండవు, చెల్లించాల్సిందే.
మరీ బాగుంటుంది. పిల్లలు ఉంటే ఒక పన్ను, పిల్లలు లేకపోతే మరో పన్ను. ఇదే పరిపాలన పాడికట్ట.
నువ్వు విప్లవకారులుగా ఉన్నావు, నిన్ను చెరసాల్లో పెట్టాలి.
తెరసాల్లో ఉండడానికి పన్ను లేదండి. అయితే పెట్టు, అయితే పెట్టు.
ఏం చేయాలి?
ప్రజలారా, సోదరులారా, ఆనాడు మన గండికోట ప్రభువులు పరిపాలనలో శ్రీరామచంద్రుని మరిపించారు. ఈనాడు ప్రభువులు కసాయి వాళ్ళ కంటే హీనమైపోయారు. మనల్ని దోచుకు తింటున్నారు.
రాజ్యం రావణ రాజ్యం చేశారు, స్త్రీలను బలాత్కరిస్తున్నారు,
నాలాంటి బలహీనుని నానా హింసలు పెడుతున్నారు.
అధికార మతంతో అవినీతి పరులైపోతున్నారు. వారి దౌర్జన్యాలకు హద్దు లేకుండా పోతుంది. లేకపోతే ఏమిటి అర్థం లేని పన్నులు? జుట్టు పెంచితే పన్ను, పొట్టు ఉంచితే పన్ను,
బోడి గుండెకు పన్ను, బోసి ముఖానికి పన్ను,
బిడ్డల కంటే పన్ను, గొడ్రాలుగా ఉంటే పన్ను,
దానం చేస్తే పన్ను, ధర్మం చేస్తే పన్ను.
కర్మం కాలి చస్తే ఉన్నదంతా ఊడ్చుకుపోయే పన్ను.
ఎంతకాలంగా అన్యాయం సాగరిస్తాం? సకలం చూపుతున్న కొద్దీ మనల్ని అధపాతాళానికి అణగదొక్కుతున్నారు.
మనల్ని పీక్కు తింటున్న ఆ రావణుల రెక్కల్లో తిరిగి చేయాలి. ఏం చేయాలి?
కళ్ళు మూసుకుపోయిన కబుందులకు కళ్ళు తెరిపించాలి.
మనల్ని ఉద్ధరించడానికి ఎవరో దిగి వస్తారనుకోవడం కేవలం పొరపాటు. మన ఇల్లు మనమే చక్క చేసుకోవాలి, మన బ్రతుకు మనమే బాగు చేసుకోవాలి. ఇంతకాలం నిద్ర పోతూనే ఉన్నారు. ఇప్పుడైనా నిద్ర నుంచి మేల్కొని అధికారుల దౌర్జన్యాన్ని ప్రతిఘటించాలి. ఒక్క శక్తిగా విజృంభించాలి, ఒక్క వ్యక్తిగా ముందుకు సాగాలి. సామాన్యుడి సాహసం ఏమిటో అది కోటలో నిద్రపోతున్న కుర్రరాజుకు తెలియపరచాలి.
ఎవడి కథానాయకుడు? వీడెవడో విప్లవకారుల్లా ఉన్నాడు ప్రభు. ప్రభు, వీడిని ఇలా వాగనిస్తే మన పథకమే తారుమారవుతుంది.
ఏమిటి ప్రసంగం? ఎవరు?
మీ అన్యాయాల్ని అంతం చేయటానికి వచ్చిన యముణ్ణి.
అమాయక ప్రజలలో అరాచకం రేకెత్తిస్తున్నాం. ఇది రాజద్రోహం తెలుసా?
రాజద్రోహం? అన్యాయాన్ని అరికట్టడం రాజద్రోహమా?
యువరాజు గారి ఆజ్ఞ అతిక్రమించడం రాజద్రోహం.
యువరాజు యువరాజు యువరాజు, ఎవరా యువరాజు? అధికారం చేతిలో ఉందని అర్థం లేని పన్నులతో ప్రజలను దోచుకుంటారా?
పన్నులు వసూలు కానిదే పరిపాలన ఎలా సాగుతుంది?
ఓహో, మా బ్రతుకులు ఎలా సాగుతాయని అనరాదు. చెరుకు తీపని మొదలంతా నమిలితే
నాలుగు తెగుతుంది, తిప్పి మాత్రం మిగిలిపోతుంది.
పన్నులు చెల్లించలేక ప్రజలు బాధపడుతున్నారని మాకు తెలుసు. కానీ ఇది యువరాజు గారి ఆజ్ఞ. యువరాజు గారి ఆజ్ఞ మన్నించడం మా ధర్మం. అడ్డు వచ్చిన వారిని కఠినంగా శిక్షిస్తాం.
ఏమిటి శిక్షిస్తావా?
తిండి పెట్టే చెయ్యి ఖండిస్తావా? దానికి ఫలితం అనుభవిస్తావు.
మమ్ము బెదిరిస్తున్నావా?
బెదిరించటం కాదు, వాస్తవాన్ని ఎరుక చేస్తున్నాను. ఈనాడు ప్రజల్లో చెలరేగిన అసంతృప్తి జ్వాల రేగి నలువైపులా వ్యాపించి మిమ్మల్ని నామరూపాలు లేకుండా భస్మం చేస్తుంది.
దళపతి, వీడు రాజద్రోహి, వీడి నోరు మూయించాలి. వీడిని చూసి ప్రజలు బుద్ధి తెచ్చుకోవాలి. బండి చక్రాన్ని కట్టండి, కొరడాతో కొట్టండి, చర్మం ఉలిపించండి.
రాధా, ఎందుకంత బెంబేలు పెట్ట? వీళ్ళని ఏం చేయగలను?
ఆహా, ఏమి సౌకుమార్యం, ఏమి సౌందర్యం! నీ వంటి దానికి ఈ వదరుబోతు జోడు కాదు. ఈ పాలపిట్టను పదిలంగా మా మందిరం చేస్తండి. వదలకండి, వెంటాడండి.
నా చెల్లెలతో పెట్టుకుంటే చాలా తిరిగి అవుతుందిరా. అసలు నేనెవరో తెలుసా?
వీడిని బంధించండి.
నీచుడా, నీ పాపం పండింది, ఫలితం అనుభవిస్తావు.
ఎంత పొగరు! దళపతి, చూస్తారే, రక్తం చిందేలా కొట్టండి. అర్థమైందా ప్రభుత్వాన్ని ఎదిరిస్తే వచ్చే ఫలితం?
నీ చేతగానితనాన్ని కోడలతో చూపించావు. నీవు కొట్టింది నన్ను కాదు, న్యాయాన్ని, ధర్మాన్ని.
శౌర్యం లేని ప్రతి పిరికి పందా పలికే మాటలే.
శౌర్యమా? శౌర్యమే లేదా?